తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి ఎంతో మంది ఏవేవో చెప్తుంటారు. అయితే అవి నిజమా కాదా అనే సందేహాలు భక్తుల మధ్యలో ఎప్పుడూ ఉంటాయి. అటువంటి సందేహాలు తీరాలంటే ఈ వీడియో తప్పక చూడాల్సిందే. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి వెనుక వెంట్రుకలు ఉంటాయా? ఉంటాయి అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఇది చాలా ప్రచారంలో ఉంది. అయితే స్వామివారికి ప్రధాన అర్చకులు అయిన రమణ దీక్షితులు గారు స్వామివారికి వెనుక భాగాన అలాంటి వెంట్రుకలు ఏమీ లేవని ఒక ఇంటర్వ్యూ ద్వారా తెలిపారు.
నేను అభిషేకం చేయడానికి వెళ్ళినప్పుడు స్వామివారిని ఆపాదమస్తకం చేత్తో తాకుతాను. స్వామివారికి వెంట్రుకలు అనేది లేవు,
శిల్పంలో వెంట్రుకలు చెక్కబడి ఉంటాయి, అంతే తప్ప నిజమైన వెంట్రుకలు ఏమీ పుట్టవు అని చెప్పారు.
శిల్పంలో ఉంటుందంతే. సహజమైన కేశములు అనేవి స్వామివారికి లేవు.
స్వామివారి దేహం మెత్తగా ఉంటుందా? పాదాలు మెత్తగా ఉంటాయా? ఇది నిజమా? ఈ ప్రశ్నకు కూడా రమణ దీక్షితులు గారు మన సందేహాన్ని తీర్చేందుకు ఒక మంచి సమాధానాన్ని చెప్పారు. స్వామివారి యొక్క రూపము అప్రాకృతమైనది, అంటే ప్రకృతికి సంబంధం కానిది.
స్వామివారి దేహం మెత్తగా ఉంటుందని, స్వామివారికి చెమట పడుతుందని, స్వామివారి పాదాలు మెత్తగా ఉంటాయని భక్తులు ఒక విషయం తెలుసుకోవాలి. స్వామివారి యొక్క రూపం అప్రాకృతం అంటారు.
ఎందుకంటే ఆయనకు దేహం లేదు, జన్మ లేదు, మరణం లేదు. అందుకని ఆయనకు మానవ సహజమైన వెంట్రుకలు కానీ, దేహం మెత్తగా ఉండడం కానీ ఇవన్నీ ఉండవని చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ అశాశ్వతమైనవి. మానవ దేహం అనేది పంచభూతాలలో కలిసిపోయేది, ఎప్పటికీ శాశ్వతం కాదని బయాలజికల్ సైన్స్లో పిహెచ్డి చేసిన తిరుమల ప్రధాన ఆచార్యులు రమణ దీక్షితులు గారు ఈ విషయాన్ని చెప్పారు.